హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. ఇగో ఈ వినాయకుని చవితి రోజు అయితే మే మా బావగారు సో వినాయకుడిని అయితే మట్టితోని తయారు చేశారు. నేను తీసుకొచ్చి ఇక్కడ మిషన్ మీద పెట్టి మార్కర్తో అయితే డెకరేషన్ చేస్తున్నాను. సో వినాయకుడు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇప్పుడు మా బావగారు అయితే వినాయకుడిని రెడీ చేస్తున్నాడు అనమాట. సో నేను రెడీ చేసేటప్పుడు వీడియో తీసుకుంటానంటే ఒక నా కోసం ఆగి మరి ఇప్పుడైతే వీడియో తీస్తుంటే తయారైతే చేస్తున్నాడు. సో బంకమట్టిని తను మా చెరువులో తీసుకొచ్చాడు. మా చెరువులో అక్కడైతే చాలా బంకమట్టి ఉంటుంది. సో వాళ్ళకి కూడా వెళ్ళి ఇంటి దగ్గర చేసుకోవాలంట. సో పిల్లలు చాలా ఆడుకుంటామని టూ త్రీ డేస్ నుండి చాలా వినాయకుడిని పెట్టుకుంటాం ఇది అది అనేసి చాలా గందరగోళం అయితే చేస్తున్నారు. సో మేమైతే ఏం చేసామంటే ఇట్లా మా బావ పిల్లలు ఆడుకుంటారంటే ఒక వినాయకుడిని చేసి ఇవ్వవా అనేసి అడిగాను. అడిగితే తనైతే సర్లే అమ్మ చేసిస్తానని తను బంకమట్టి తీసుకొచ్చి మరి మా పిల్లలకైతే వినాయకుడిని అయితే చేసిచ్చాడు. సో ఆ వినాయకునితోనే పిల్లలు అయితే ఒకరోజు పూజలు చేశారు. మర్నాడు మేమైతే ఊరికి వెళ్ళాము. మరుసటి రోజు వాళ్ళు ఏం చేశారో తెలియదు, వచ్చే వరకు అయితే వినాయకుడు అయితే లేకుండా పోయింది. కానీ మాకైతే బాధ అనిపించింది, ఎందుకంటే అంత కష్టపడి ఆయన వినాయకుడిని చేసినప్పుడు ఇంట్లో పెట్టుకోవచ్చులే అనేసి అనుకున్నాను నేను. కానీ ఆ పిల్లలు ఏంటంటే వీళ్ళ ఫ్రెండ్స్, మా పిల్లల ఫ్రెండ్స్ అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్ళి మళ్ళీ మేము ఊరెళ్ళి వచ్చేసే వరకు అయితే వినాయకుడిని ఎవరో తీసుకెళ్లారు లేదు అనేసి అయితే చెప్పారు. సర్లే ఇంకోసారి అలా చేయొద్దు అని వాళ్ళకైతే చెప్పాను నేను. ఇప్పుడైతే మేము వినాయకుడిని నెక్స్ట్ ఇయర్ అయితే మేము మా గల్లీలో అయితే పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాము. సో మా పిల్లలు అయితే ప్ర పక్క గల్లీకి ఊరికే వెళ్తున్నారు మార్నింగ్ అండ్ నైట్ పూ వినాయకుడి దగ్గరికి అనేసి. సో పిల్లలకి వినాయక చవితి అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అదొక సంబరం అయిపోతుంది, చాలా ఎంజాయ్ చేస్తారు. సో మేము కూడా పిల్లల కోసం అయినా సరే మా గల్లీలో ప్లాన్ చేద్దామనే ఆలోచనతో అయితే ఉన్నాము. ఉంది, కాకపోతే కొంచెం దూరంలో ఉంది, పక్క గల్లీలో ఉంది. అక్కడ మేము లాస్ట్ టైం అక్కడ స్పాన్సర్ చేసాము. ఈసారి ఇక్కడ మేము పెట్టుకుందామంటే ఎవరు ముందుకు రాలేదన్నమాట. సో సర్లే పిల్లల కోసమైనా చిన్నగా పందిరేసి పెడదామనేసి అనుకున్నాము. కానీ దానికి కూడా ఎవరు ఏం హెల్ప్ చేయలేదు. మాతో ఏమవుతుంది కాదు కదా అని ఊరుకున్నాము. సర్లే సాయంత్రం వరకైనా ట్రై చేద్దాం అనేసి అయితే మేము ఇట్లా వినాయకుడిని ప్రిపేర్ చేయించుకొని వెళ్ళి పెడదాం అనేసి అనుకున్నాము. అయినా ఒక్కరితో ఏమవుతుందండి, మొత్తం మన కాలనీ అంతా కలిస్తేనే కదా యూనిటీ ఫామ్ అయ్యి మంచిగా అందరు తలో చేస్తేనే పనులన్నీ సక్సెస్ అవుతాయి. సో మేమైతే పెట్టలేదు. సో మీ సైడ్ పెట్టారా లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటారు కదా, వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను ఈ వీడియోని లాస్ట్ టైం కూడా మా బావగారు వినాయకుడిని చేసి ఇచ్చారు మేము మా దగ్గర. సో భలే చేసావు బావా అంటే నేను ఎప్పటికీ చేస్తా, మా ఇంట్లో కూడా చేసి మేము ఇలాగే పెట్టుకొని పూజిస్తాము, నైన్ డేస్ తర్వాత నిమజ్జనం కూడా చేస్తాను, మా ఇంట్లోనే పెట్టుకుంటాను అంటే అవునా, నెక్స్ట్ టైం చేసేటప్పుడు నాకు చెప్పు, నేను వీడియో తీసుకుంటాను అని అని అన్నాను. అంటే సర్లే అన్నాడు. అటు ఎందుకో సడన్గా నేను బయటికి వెళ్ళేసరికి ఏం చేస్తున్నారు అంటే వినాయకుడిని చేస్తున్నాము అనేసి అన్నారు. సర్లే ఆగండి వస్తున్నా అని నేను వెళ్ళి సెల్ తీసుకొచ్చుకొని రికార్డ్ అయితే చేస్తున్నాను. సో మెల్లిగా బంకమట్టిని మంచిగా పిసుకుతూ దాన్ని మంచి షేప్లోకి తీసుకొచ్చి భలే చేస్తున్నారు కదా హ్యాండ్తోనే చూడండి. సో మీకు ఈ వినాయకుడు నచ్చిందా లేదో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టైంకైనా పిల్లల కోసమైనా వినాయకునికి మండపం వేసి మరి వినాయకుడిని పెట్టుకుందామని అయితే మేము అనుకుంటున్నాము. సో చూద్దాం నెక్స్ట్ ఇయర్కి ఎట్లా అవుతుందో. మేము ఈసారి అయితే చాలా గట్టిగా ప్లాన్ అయితే చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ వరకు ఏమవుతుందో తెలీదు. సో వినాయకుడు అయితే ఎట్లున్నదో కామెంట్ అయితే చేయుర్రి. వినాయకుడు అయితే బాగా వచ్చింది. సో ఎందుకంటే అంటే ఏం తెలియకున్నా కూడా అట్లా అదొక కళ కదా అసలు వినాయకుడిని రెడీ చేయడం అనేది. అంటే నార్మల్గా ఇప్పుడు యూట్యూబ్లో వస్తుంది ఇట్లా ఎట్లా అంటే పసుపుతోని ఇట్లా ముద్దలు చేసి అట్లా చేస్తున్నారు, క్లేతో చేస్తున్నారు. అట్లా కాకుండా స్వచ్ఛమైన మట్టి, కల్తీ లేకుండా మట్టితోని మాత్రమే వినాయకుడిని అయితే చేస్తున్నారు కదా చూడండి. అసలు అందులో అయితే ఏం వాటర్ కూడా కలపలేదంట. ఎందుకంటే చెరువులో ఉన్న పదనికి ఆ వాటర్ అట్లా ఉన్న వాటర్ పదనికే మొత్తం అది అట్లా అయిపోతుంది పిసుకుతుంటే అని చెప్పాను. నేను వాటర్ కూడా ఏం వేసుకోలేదురా, జస్ట్ అట్లా ట్రై చేద్దాం, పక్కకు పెట్టుకున్నాను తెచ్చుకుందామని యూజ్ అవుతుందని. కానీ వాటర్ అయితే ఏం యూజ్ చేయట్లేదు. చూడండి మట్టి ఎంత మెత్తగా ఉందో, ఎంత మెత్తగా వచ్చిందో కదా. సో చేరులో కూడా అట్లనే ఉంటుంది మట్టి, అట్లా అంటే మంచిగా ఉంటుందిరా. ఈసారి అయితే మంచిగా వర్షాలు కొట్టింది కదా, మంచిగా మనకి అవైలబుల్గా ఉంది అని అయితే చెప్పారు. సో మీకు నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. ఎవరికైనా వినాయకుడిని ఓన్గా చేసుకోవాలనుకునే వారికి యూజ్ అవుతుంది నెక్స్ట్ ఇయర్కైనా. ఇప్పుడైతే ఎవరు చేయలేరు, టైం అయిపోయింది కదా. సో నెక్స్ట్ ఇయర్కైనా యూజ్ అవుతుందని అయితే వీడియోని అయితే లేట్గా అయినా పోస్టింగ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే అస్సలు చేయట్లేదు, లైక్ అయితే చేయండి please. Thank you, bye bye.